ఎలా ఉంటుందంట? అంటే ఇంకా అడ్వాన్స్ చేసి అందరిని చంపేస్తారేంటిది? వీళ్ళు చంపేస్తున్నట్టు బెదిరిస్తున్నారు కానీ అందరినీ ఏం పీకేది ఏమి ఉండదండి.
హ్మ్.
ఎందుకంటే దుర్మార్గుడు ఎప్పుడైనా సరే శిక్ష అనుభవించడం తప్పదు. వీళ్ళు చేసినా వాళ్ళు చేసినా. అప్పుడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు దుర్మార్గంగా చాలా దుర్మార్గాలు చేశారు, భయభ్రాంతులు గురి చేశారు, ఇష్టానురీతిగా మాట్లాడి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని కూడా నీచాతి నీచంగా దూషించిన దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళ యజమాని జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అసలు ఒక సీఎం స్థాయిలో ఉండి ఒక స్కూల్లో మీటింగ్ జరిగేటప్పుడు కూడా పిల్లల గురించి మాట్లాడాడంటే అతని అవగాహన రాహిత్యం ఎంత గొప్పదో, ఆయన తెలివి తక్కువతనం ఎంత బాగుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ అబ్బాయి లోకేష్ కానీ, వీళ్ళందరూ సమన్వయం చేసుకుని ప్రభుత్వాన్ని కొంచెం నెమ్మదిగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఖచ్చితంగా ఫ్యూచర్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్.
ఓకే. సూపర్ 6 గురించి ఏం చెప్తారు? ఇంతవరకు అమలు చేయలేదు కదా!
సూపర్ 6 ఒకటి ఒకటి అమలవుతుంది కదండి. ఫస్ట్ వచ్చిన వెంటనే 1000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ పెంచారు, తర్వాత ఏమో గ్యాస్ బండ్లు మూడిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈవేళ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి చాలామంది ఏళం చేశారు. కొంచెం టైం పట్టింది కానీ ఈవేళ అయితే స్టార్ట్ చేశారు కదా.